అందరికీ నమస్కారం మిత్రులారా. మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు, మనం కూడా చాలా వీడియోలు పెట్టాం దాని మీద. అయినా ఇంకా సమస్య అంటే అన్నీ ప్రతి ఒక్కరికి పనిచేస్తుందని గ్యారంటీ లేదు. వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, అలాగే బాడీలో వాత పిత్త కఫ ఏ స్టేజ్లో ఉన్నాయి, ఏ రేషియోలో ఉన్నాయి అనే దాన్ని బట్టి ఈ హోమ్ రెమెడీస్ పనిచేస్తూ ఉంటాయి. అందుకని పది మంది పడితే నలుగురికి బాగా తగ్గుతుంది, ముగ్గురికి కొంచెం తగ్గుతుంది, ఒక నలుగురికి అసలు రాదు. అది వాళ్ళ వాళ్ళ బాడీ తీరు, అంతేగాని అది రెమెడీ తప్పు కాదు, మీ బాడీకి అది పనిచేయాలి. అందుకోసమే మనకి ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మొయినాబాద్లో ఈ ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి వచ్చేవాళ్ళు చెప్తారు, సార్ మేము మీరు చెప్పిన నాలుగైదు రకాలు వాడాము, అది పనిచేయట్లేదు, ఇంకా ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అందుకోసం అని చెప్పి మనం రెమెడీస్ వీడియోలు చెప్తూనే ఉంటాం. ఈరోజు ఈ మోకాళ్ళ నొప్పికి ఇంకొక రెమెడీ. మళ్ళీ కంగారు పడకండి, ఏదో వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఏమైనా వెళ్ళి తెచ్చుకోవాలి, అదేం అక్కర్లేదు, మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలే వాడుకోవాలి. దీన్ని యూజువల్గా మనకు మోకాళ్ళ నొప్పి ఆ పేరులోనే తెలుస్తుంది కదా, నొప్పి ఉంటుంది, నొప్పి తగ్గాలి. దాంట్లో రకాలు కూడా ఉంటాయి. కొంతమందికి ఏమో ఉత్త నొప్పి ఉంటుంది, ఇంకొంతమందికి వాపు ఉంటుంది బాగా. అది యూజువల్గా లోపల వైపు ఉంటుంది, మన కాలుకి నిల్చుంటే లోపల వైపు ఎక్కువ స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది. ఇంకొంతమందికి వెనక, అంటే మన మోకాలికి వెనక వైపు నొప్పి ఎక్కువ ఉంటుంది. అలాగే కొంతమందికి నడిస్తేనే నొప్పి వస్తుంది, ఇంకొంతమందికి కూర్చుంటే నొప్పి వస్తుంది. నడిచినంతసేపు నిలబడినంతసేపు బాగానే ఉంటారు, కూర్చోగానే నొప్పి స్టార్ట్ అవుతుంది. కొంతమందికి పొద్దున బాగా ఎక్కువ నొప్పి ఉంటుంది, సివియర్ పెయిన్ ఉంటుంది పొద్దున్న లేవగానే. కొంతమందికి సాయంత్రం ఉంటుంది. ఇలా రకరకాలు, అంటే మోకాళ్ళ నొప్పుల్లోనే రకరకాలు ఉంటాయి. ఇది ఏదైనా దాన్ని రిలీవ్ చేసుకోవడం ఎలా అనేది ఇంట్లో రెమెడీస్ చెప్తున్నాను నేను. రిలీవ్, క్యూర్ కాదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ క్యూర్ అనేది ఎప్పుడు కూడా రూట్ కాజ్, అది ఏముందో దాన్ని క్లియర్ చేయాలి. అంటే సపోజ్ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గాలి, అంటే ఇన్ఫెక్షన్ అయితే ఆ ఇన్ఫెక్షన్ తగ్గించుకోవాలి, ఏదైనా ఓవర్ స్ట్రెచ్ అయి ఉంటే ఆ స్ట్రెచ్ రిలీజ్ చేసుకోవాలి, మజిల్ క్యాచ్ అయి ఉంటే మజిల్ క్యాచ్ తగ్గించుకోవాలి, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి అక్కడ వాటర్ లాంటివి చేరుతూ ఉంటే దాన్ని డ్రైన్ చేయాలి. కాళ్ళు ఎలివేట్ చేయడం ఇటువంటివి చేస్తే డ్రైన్ అవుతుంది, దాని చుట్టూ బట్ట చుట్టేయడం ఇటువంటివి చేస్తే డ్రైన్ అవుతుంది. ఇటువంటి రూట్ కాజ్ చేస్తే రూట్ కాజ్ అని మనం అటెండ్ అయితే అది క్యూర్ అవుతుంది.
జస్ట్ రిలీఫ్ రావాలి, పెయిన్ తగ్గాలి, అంతే, అంతవరకు. అది కావాలి అంటే రెమెడీస్ పనిచేస్తాయి. దానికి ఈరోజు మనకు కావాల్సింది ఏమి లేదు, మీకు కావాల్సింది హాట్ వాటరు, కోల్డ్ వాటర్, అంతే. ఈ రెండు కావాలి. కోల్డ్ వాటర్ అంటే బకెట్లో తీసుకునే దానికన్నా కూడా ఇప్పుడు హాట్ వాటర్ బ్యాగులు దొరుకుతున్నాయి. ఈ రబ్బర్ బ్యాగులు ఉంటాయి కదా, దాంట్లో బాగా వేడి నీళ్ళు పోసి ఒక దాంట్లో పెట్టుకోండి. ఐస్ ఐస్ బ్యాగ్ బ్యాగ్ ఏం అక్కర్లేదు, మన వంటింట్లో ఉండే ఫ్రిడ్జ్లో ఉండేటువంటి ఐస్ క్యూబ్స్ తీసేసుకొని ఒక బట్టలో కట్టేసుకుంటే అదే బ్యాగ్ తయారైపోతుంది. మీరేం చేయాలంటే ఆల్టర్నేట్ ఫోమెంటేషన్ అంటాం. అంటే మోకాల మీద ముందు ఈ హాట్ వాటర్ బ్యాగ్ పెట్టాలి. Hot water bag five minutes పెట్టాలి కంటిన్యూస్గా. ఓకే, దాన్ని తీసే అంటే ఆ హాట్ వాటర్ బ్యాగ్ అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. ఎందుకంటే మామూలుగా మన బాడీకి ఉన్నటువంటి టెంపరేచర్ కన్నా అది ఎక్కువ ఉంటుంది. ఉండడం వల్ల అక్కడ హీట్ ఎక్కువ అయ్యేసరికి అంత హీట్ ఉంచేస్తే డ్యామేజ్ అవుతుందని చెప్పి బాడీ ఏం చేస్తుందంటే ఆ హీట్ని అక్కడి నుంచి డ్రైన్ చేద్దామని చెప్పి బ్లడ్ వెజల్స్ మొత్తం దాని దగ్గర ఉండేటువంటి ఆ మోకాల మీద ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా ఉబ్బుతాయి, ఎన్లార్జ్ అవుతాయి, వాసో డైలటేషన్ అంటారు దాన్ని. దానివల్ల బ్లడ్ పంపింగ్ అక్కడ బాగా పెరుగుతుంది. పెరిగిన తర్వాత అక్కడ ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ అంతా అక్కడ ఉండదు కదా, మళ్ళీ ఇది అక్కడికి వెళ్ళంగానే దాని ఆపోజిట్ నుండి బ్లడ్ బ్లడ్ వెజల్ దాన్ని తీసేసుకుంటాయి, మళ్ళీ కొత్తది, మళ్ళీ బ్లడ్ వచ్చి ఆ వేడిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి అక్కడ. ఈ తీసుకొని వెళ్ళేటువంటి ప్రాసెస్లో లాక్టిక్ యాసిడ్, మ్యాలిక్ యాసిడ్ అని యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి యూజువల్గా అక్కడ. ఆ యాసిడ్స్ ఆ జాయింట్స్లో ఉండడం వల్ల మనకు నొప్పి వస్తుంది. ఈ స్పీడ్గా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి వచ్చి పోయేటప్పుడు దాంతోపాటు ఆ లాక్టిక్ యాసిడ్ కూడా వెళ్ళిపోతుంది. దాంతో మీకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మీరు అప్లై చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఈ కోల్డ్ అప్లై చేయండి. అంటే ఐస్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అప్లై చేయాలి. దాన్ని అప్లై చేసి కొంచెం రుద్దుతూ ఉండండి లైట్గా. ఇప్పుడు ఏమవుతుంది, ఆపోజిట్ వెళ్తుంది. అంటే అప్పటిదాకా ఎన్లార్జ్ అయినటువంటి అంటే ఉబ్బినటువంటి రక్తనాళాలు షింక్ అయిపోతాయి ఇప్పుడు. అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువసేపు ఆగడం మంచిది కాదు కాబట్టి మనం వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే పెడతాం. అంటే ఒక్కసారి అంటే ఇప్పుడు ఒక గొట్టం ఉందనుకోండి, గొట్టంలో ఫ్లో వచ్చేటప్పుడు మనం సడన్గా ఎడ్జ్లో ఆపేసామనుకోండి, బ్లడ్ అంతా ఇక్కడ చేరుతూ ఉంటుంది. అంటే ఆ ఫ్లూయిడ్ అంతా కూడా అక్కడ గ్యాదర్ అయిపోతుంది, ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడు దూకుదామా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, బ్లడ్ సర్క్యులేషన్ మనం ఆపేసాము, అక్కడ ఫ్లూయిడ్ ఆపేసాము. టూ మినిట్స్ తర్వాత ఆ కోల్డ్ తీసేసేయాలి. కోల్డ్ తీసి మళ్ళీ హాట్ పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఎన్లార్జ్ అవుతుంది. ఒక్కసారిగా ఫ్లో, బ్లడ్ ఫ్లో అనేది ఫ్లషింగ్ వస్తుంది. అక్కడ కావాల్సినటువంటి కార్టిలేజ్ సెల్స్ కానీ బోన్ సెల్స్ కానీ అవసరానికి మించిన ఆక్సిజన్ సప్లై వస్తుంది. న్యూట్రిషన్ కూడా సప్లై ఉంటుంది, న్యూట్రియంట్స్ కూడా బాగా వస్తాయి బోన్స్కి, ఫ్లష్ అవుతాయి అక్కడికి.
దాంతో అక్కడ అప్పుడు దాకా హీట్ ఉంది కాస్త కూల్ అవుతుంది, మళ్ళీ హీట్ అవుతుంది. అంటే మనకు కావాల్సినటువంటి సర్క్యులేషన్ని మనం ఎలా కావాలంటే అలా మారుస్తున్నాం. పంపింగ్ థ్రెషోల్డ్తో వస్తూ ఉంటుంది. దానివల్ల రిలీఫ్ మీకు ఉన్నటువంటి స్వెల్లింగ్ తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, రెడ్నెస్ తగ్గుతుంది, హీట్ తగ్గుతుంది, మీ మూమెంట్ రెస్ట్రిక్షన్, ఆ ఉన్నటువంటి రెస్ట్రిక్టెడ్ మూమెంట్ తగ్గుతుంది. కాలు కదపలేని వాళ్ళు దీన్ని ఒక పదిహేను ఇరవై నిమిషాలు రెండు ఆల్టర్నేట్, హీట్ ఏమో ఫైవ్ మినిట్స్, కోల్డ్ ఏమో two minutes, one or two minutes మీరు కానీ పెడుతూ ఉంటే అనస్థీషియా లాగా పనిచేస్తుంది. నంబ్ అయిపోద్ది, అక్కడ ఏమి తెలియదు. కాలు కదపలేని వాళ్ళు కూడా కాలు మర్చేయచ్చు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. రోజుకి రెండు మూడు సార్లు ఇలా చేసుకోవచ్చు. ఇలా కానీ చేయగలిగితే ఎటువంటి మెడిసిన్తో అవసరం లేకుండా మీకు పెయిన్ రిలీఫ్ అనేది వచ్చేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన ఆశ్రమంలో అయితే మడ్ ప్యాక్స్ ఇస్తాం, మడ్ ప్యాక్స్ ఇచ్చి దాన్ని పెట్టుకోమని చెప్తాం. అలాగే నైట్ ప్యాక్స్ వేరే ఇస్తాం. అంటే ఆవాల నూనె ప్యాక్లు ఇవ్వడం కానీ ఇటువంటి ఇచ్చి కొంతమందికి బాగా సివియర్ ఉన్న వాళ్ళకి హాట్ అండ్ కోల్డ్ రెండు ఆపోజిట్ అప్లై చేస్తాం. దాంతో రిలీఫ్ అయిపోతుంది. అసలు వాకింగ్ చేయండి అంటే నేను నడవలేకపోతున్నాను సార్, ట్రీట్మెంట్ కూడా పోలేకపోతున్నాను సార్ అన్నోళ్ళు రోజుకు రెండు మూడు సార్లు దీన్ని అప్లై చేయడం వల్ల జస్ట్ త్రీ టు ఫోర్ డేస్లోనే ఈజీ మూమెంట్లో వెళ్తారు వాళ్ళు, వెయిట్ ఉన్నప్పటికీ కూడా. అంత అద్భుతంగా పనిచేసేటువంటి రెమెడీ హైడ్రోథెరపీ. వాటర్ వాటర్ని యూజ్ చేసి తీసుకునేటువంటి అద్భుతమైనటువంటి చికిత్స ఎవరింట్లో వాళ్ళు తీసుకోవచ్చు. చేసి చూడండి మిత్రులారా, మీకు వచ్చేటువంటి రిజల్ట్ని మళ్ళీ షేర్ చేసి ఇంకా పది మంది వాడగలుగుతారు. సరే, మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.